யாரு காட்டு?
జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ రగిత రాగమాయ దెబ్బకే మనసు పాయ. జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ రగిత రాగమాయ దెబ్బకే మనసు పాయ. జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ నటుపోయి నాటమాయ అబ్బరో ఏమి మాయ.
దొమలేమో అదిరిపాయ, దొమలేమో అదిరిపాయ, దొమలేమో అదిరిపాయ, దొమలేమో అదిరిపాయ, దుంకితే దేవరాయ. దుమ్ముబర లేచిపాయ, దుమ్ముబర లేచిపాయ, దుమ్ముబర లేచిపాయ, కుంగితే కృష్ణరాయ.
జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ రగిత రాగమాయ దెబ్బకే మనసు పాయ. జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ నటుపోయి నాట్యమాయ అబ్బరో ఏమి మాయ.
అస్సలు తగ్గేదిలే.
Five, four, three.
Performance ఒక్కసారి జై బాలయ్య అనే గట్టిగా చెప్పేలాగా వాళ్ళు జాజికాయలు వదిలేసి వెళ్ళిపోయారు. Super super wonderful performance by Rayudu and team. Next Keerthipriya academy Kavitha madam గారు మన ఫ్లెమింగో ఫెస్టివల్లో అద్భుతమైనటువంటి కళా రూపాల్ని అందించేటువంటి డ్యాన్స్ సీనియర్ డ్యాన్స్ మాస్టర్ సూళ్లూరుపేటలో చాలా కార్యక్రమాలు వారి ఆధ్వర్యంలో నడుస్తుంటాయి. ఆ రకంగా ఒక అద్భుతమైనటువంటి కళా రీతిని ప్రదర్శించడానికి ఈ యొక్క ఫ్లెమింగో వేదిక మీద ఆ పాప వచ్చేసింది. మీ అందరి ఆశీస్సులతో మరొక అద్భుతమైనటువంటి పాటని ఈ ఫ్లెమింగో వేదిక నుంచి వీక్షిద్దాం. ఈ ఫ్లెమింగో ప్రోగ్రామ్స్ అని కూడా ఎస్ఎస్ ఛానల్ లైవ్ ద్వారా అందించబడుతున్నాయి. గౌరవనీయులు గంగా ప్రసాద్ గారి చేత నిర్వహించబడుతున్నటువంటి ఈ ఛానల్ మరి అందరికి కూడా లైవ్ ద్వారా అందిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క వీడియోస్, ఫొటోస్ అన్ని లైవ్స్ కూడా ఫ్యాషన్ స్టూడియోస్ వారి ద్వారా అందించబడుతున్నాయి.
అలాగే ఈ కార్యక్రమాలు లైవ్ డైరెక్ట్గా మన గౌరవ శాసనసభ్యులు మేడం గారి యూట్యూబ్ ద్వారా, అదేవిధంగా ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టా ద్వారా వివిధ మాధ్యమాల్లో వస్తున్నాయి. ఎప్పటికప్పుడు మిస్ అయిన వాళ్ళు ఆ లైవ్ ద్వారా వీక్షించవచ్చు.
शङ्कराचार्य विरचित कालभैरवाष्टकम्। देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं ज्ञानयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। ॐ भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकारमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवं भजे। कालभैरवं शूलटङ्कपाशदण्डपाणिमादिकारणं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भुक्तिमुक्तिदायकं प्रशस्तचारुविग्रहं भक्तवत्सलं स्थिरं समस्तलोकविग्रहं निक्वणन्मनोज्ञहेम किङ्किणीलसत्कटिं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कर्मसेतुपालकं त्वधर्ममार्गनाशकं कर्मपाशमोचकं सुशर्मदायकं विभुं स्वर्णवर्णकेशपाशशोभिताङ्गनिर्मलं काशिकापुराधिनाथ कालभैरवं भजे। रत्नपादुका प्रभाभिरामपादयुग्मकं नित्यमद्वितीयमिष्टदैवतं निरञ्जनं मृत्युदर्पनाशनं करालदंष्ट्रभूषणं काशिकापुराधिनाथ कालभैरवं भजे। अट्टहास भिन्न पद्मजाण्डकोश सन्ततिं दृष्टिपादनष्टपापजालमुग्रशासनम् अष्टसिद्धिदायकं कपालमालिकाधरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
भूतसङ्घनायकं विशालकीर्तिदायकं काशीवासिलोकपुण्यपापशोधकं विभुं नीतिमार्गकोविदं पुरातनं जगत्पतिं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवाष्टकं पठन्ति ये मनोहर ज्ञानमुक्तिसाधकं विचित्रपुण्यवर्धनम् शोकमोहलोभदैन्यकोपतापनाशनं ते प्रयान्ति कालभैरवाङ्घ्रिसन्निधिं ध्रुवम्। काशिकापुराधिनाथ कालभैरवं भजे। काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवं भजे। कालभैरवं भजे।
Katyayani Bhairavi, Katyayani Bhairavi, Amba Shambhavi Chandramouli. Amba Shambhavi Chandramouli Amala Aparna Uma Parvati.
Amba Shambhavi Chandramouli Amala Aparna Uma Parvati.
Kali Haimavati Shiva Trinayani Katyayani Bhairavi.
Kali Haimavati Shiva Trinayani Katyayani Bhairavi.
Amba Shambhavi Chandramouli Amala Aparna Uma Parvati Kali Haimavati Shiva Trinayani Katyayani Bhairavi Katyayani Bhairavi. సగ దైద సానిద సగ ని స ని ద ని సగ స సగ స ని ద ప ని స ని ద ప గ గ ప ద ని స ని ప ద ని స గ ప గ స గ స ని స ని ద ప గ స ని ప గ స ని ద ని గ స ని ద గ స ని ద ప ద స గ ప ద స గ ప ద ని స.
అంబా మోహిని దేవతా త్రిభువని ఆనంద సందాయిని. అంబా మోహిని దేవతా త్రిభువని ఆనంద సందాయిని. వాణి వల్లభ వాణి వేణు మురళి గాన ప్రియ లోలిని. వాణి పల్లవ వాణి వేణు మురళి గాన ప్రియ లోలిని. అంబా మోహిని దేవత త్రిభువని ఆనంద సందాయిని. వాణి పల్లవ వాణి వేణు మురళి గాన ప్రియ లోలిని.
తకిట ఝం తత్ తకిట ఝం తద్దిత్ తకిట ఝం తధీ గిణతం తకిట ఝం తత్ తకిట ఝం తద్దిత్ తకిట ఝం తధీ గిణతం తక తధీ గిణతం తకిట ఝం తత్ తకిట ఝం తద్దిత్ తకిట ఝం తధీ గిణతం తక తధీ గిణతం తక దిక్కు తధీ గిణతం.
అంబానూపురరత్న కంగణధరి అంబానూపురరత్న కంగణధరి కేయూరహారావళి. అంబానూపురరత్న కంగణధరి కేయూరహారావళి. జాతి చంపక వైజయంతి లహరి గ్రైవేయ కైరాజిత. జాతి చంపక వైజయంతి లహరి గ్రైవేయ కైరాజిత. అంబానూపుర కంగణధరి కేయూరహారావళి. జాతి చంపక వైజయంతి లహరి గ్రైవేయ సా స రి స ని ప మ ప ని ప మ గ గ మ రి స స ని రి స ద ని స రి ద ని ప ద ని ప గ మ ద ని రి స రి స ని ప గ మ ద ని స రి ప గ గ మ రి స ని రి స the the ని ప మ మ రి ప గ గ మ రి స మ టి స ని ప రి స ని ప మ గ మ ద ని రి స.
ఓకేమా, చాలా సంతోషం. కవిత మాస్టర్ గారి అభ్యర్థన, గౌరవనీయులు నెలవ సుబ్రహ్మణ్యం గారితో ఫోటో అడిగారు. అదేవిధంగా ఉన్నటువంటి పెద్దలతో ఫోటో అడిగారు. గౌరవనీయులు నరసింహుల యాదవ్ గారు ఈ ఫెస్టివల్లో పాల్గొనడం మా అందరికీ ఎంతో సంతోషదాయకంగా. తిరుపతి నుంచి వారు మన ఆత్మీయ అతిథి వాళ్ళ వారు ఈ ఫ్లెమింగో సంబరాల్లో అంబరాన్ని తాకేలా జరుగుతున్నటువంటి రెండవ రోజు వేడుకల్లో అందరికీ శుభస్వాగతం పలుకుతూ ఉన్నాం. కవిత మేడం గారికి, పాపకి మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు sports sports and students prizes తీసుకునే వాళ్ళందరూ కూడా వేదిక మీద దగ్గరికి అలౌ చేయవలసిన రిక్వెస్ట్ చేస్తున్నాం. ముందుగా ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్లో విన్ అయినటువంటి పిల్లలందరూ కూడా స్టేజ్ దగ్గరకు రావాలి. ఫ్లెమింగో ఫెస్టివల్ అంటేనే ఆటల వేదిక. ఆ విధంగా ఆటల పోటీలు అంబరాన్ని తాకేలా మూడు రోజులు జరిగాయి. అవి ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో జరుగుతూ ఉంటాయి. ఆ ఆటల పోటీల్లో విజేతలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. క్రీడా స్ఫూర్తిని చాటుతూ ఫ్లెమింగో మరి ఫ్లాగ్స్ మధ్య రాత్రింపలు జరిగే ఆ క్రీడలు శోభాయమానంగా సాగుతూ ఉంటాయి. ఆ క్రీడాకారులందరినీ కూడా మేము వేదిక దగ్గరకు ఆహ్వానిస్తా ఉన్నాం. వస్తున్నారు మేడం.
సాంస్కృతిక పోటీల్లో పాల్గొన్న పిల్లలకి యాక్సెస్ ఇవ్వండి, వాళ్ళు రావడానికి దారి ఇవ్వండి. ఫ్లెమింగో పక్షులకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా పిల్లలకు కొన్ని కాంపిటీషన్స్ మూడు మండలాల ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఉత్తమ ప్రతిభ కనపరిచినటువంటి ముగ్గురు విద్యార్థులను ఎంపిక చేసి ఈరోజు గౌరవ శాసనసభ్యులు విజయశ్రీ గారి ద్వారా, అదేవిధంగా గౌరవ డిఈఓ, ఈ కార్యక్రమాలన్నీ పర్యవేక్షిస్తున్నటువంటి అధికారి వారి ఆధ్వర్యంలో ఈరోజు పిల్లలందరికీ కూడా జ్ఞాపికలు, గిఫ్ట్స్, అదేవిధంగా సర్టిఫికేట్స్ అన్ని కూడా అందజేయడం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యులు నేటి ఫ్లెమింగో ఫెస్టివల్ వేడుకలకి కన్నుల పండగగా నడుస్తున్నటువంటి డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని హృదయపూర్వకంగా ఈ వేదిక ఆహ్వానం పలికింది. అదేవిధంగా గౌరవ డిఈఓ గారు కూడా ఆధ్వర్యంలో ఈరోజు విజేతలు ఆహ్వానిస్తున్నాం. ఫ్లెమింగో ఫెస్టివల్ గేమ్స్లో ఖోఖో మెన్ ప్రతాప్ మొదటి విజేత ఖోఖో ప్రతాప్ టీం. ప్రతాప్ టీం వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు నెలవల సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు ఫ్లెమింగో ఫెస్టివల్ కీలక సలహాదారులు శ్రీ నారాయణ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆత్మీయ అతిథి గౌరవనీయులు పెద్దలు నరసింహ యాదవ్ గారికి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.